Civil services ఉద్యోగాల్లో రిజర్వేషన్ రద్దు చేయాలన్న డిమాండ్తో గత నెలలో బంగ్లాదేశ్లో మొదలైన నిరసనలు హింసాత్మకంగా మారాయి. చివరకు ప్రధాని పదవి నుంచి Sheikh Hasina తప్పుకోవాలంటూ నిరసనకారులు ఉద్యమించారు. రోజురోజుకి పెరుగుతున్న ఆందోళనల మధ్య ప్రధాని Sheikh Hasina తన పదవికి రాజీనామా చేసి ఆర్మీ హెలికాప్టర్లో దేశం విడిచి పారిపోవాల్సిన పరిస్థితి ఎదురైంది. బంగ్లాదేశ్లో పరిస్థితులు అదుపు తప్పాయి. ఇవాళ ఆందోళనకారులు బంగ్లా రాజధాని ఢాకాలోని ప్రధానమంత్రి నివాస భవనాన్ని ముట్టడించారు. దాంతో ప్రధాని Sheikh Hasina గానా భవన్ ప్యాలెస్ ను వీడక తప్పలేదు. తన సోదరితో కలిసి ప్రత్యేక హెలికాప్టర్లో సురక్షిత ప్రాంతానికి వెళ్లిపోయారు. దేశాన్ని దాటి వదిలి వెళ్లిపోయారు. హింసాత్మక ఘటనల నేపథ్యంలో బంగ్లాదేశ్లో సైన్యం కర్ఫ్యూను విధించింది. ఇంటర్నెట్ సేవలను సైతం నిలిపివేసింది. ఇప్పటికే ఘర్షణలో మూడు వందల మందికి పైగా నిరసనకారులు దుర్మరణం చెందారు. Sheikh Hasina రాజీనామా నేపథ్యంలో దేశ బాధ్యతలను తన చేతుల్లోకి తీసుకుంటున్నట్లుగా army chief general Waker uz Zaman ప్రకటించారు.
সুন্দর আলোচনা করেছি। সেখানে আমরা সিদ্ধান্ত নিয়েছি যে একটা interim government আমরা।
ఈ సందర్భంగా హింసకు ముగింపు పలకాలని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. దేశంలో శాంతి భద్రతల నిర్వహణ బాధ్యత సైన్యానిది అన్నారు. బంగ్లాదేశ్లో హింస, ప్రధాని Sheikh Hasina రాజీనామా నేపథ్యంలో భారత్ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో బీఎస్ఎఫ్ అధికారులు హై అలర్ట్ జారీ చేశారు. ఆ దేశంతో భారత్కు నాలుగు వేల తొంభై ఆరు కిలోమీటర్ల సరిహద్దును పంచుకోనుంది. దీంతో ఆయా ప్రాంతాల్లో బీఎస్ఎఫ్ భద్రతను కట్టుదిట్టం చేసింది. అసలింతకీ ఈ నిరసనలకు కారణాలేంటో తెలుసా? రిజర్వేషన్. ఎస్, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో ఎంతో మంది బంగ్లాదేశ్ సమరయోధులు ప్రాణాలు కోల్పోయారు. వారి పిల్లలకు ప్రభుత్వ ఉద్యోగాల్లో ముప్పై శాతం కోటా ఇస్తూ హసీనా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీన్ని వ్యతిరేకిస్తూ యువత ఆందోళనకు దిగారు. వాస్తవానికి ఈ కోటా సిస్టమ్ని మాజీ ప్రధాని షేక్ ముజిబుర్ రెహమాన్ ప్రవేశపెట్టారు. ఇప్పుడు పారిపోయిన Sheikh Hasina తండ్రి ఆయన పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఆ కోటా వ్యవస్థను తీసుకువచ్చారు. అయితే రెండు వేల పద్దెనిమిది అక్టోబర్లో ఈ రిజర్వేషన్ వ్యవస్థను రద్దు చేసేందుకు హసీనా అంగీకరించారు. విద్యార్థులు భారీ ప్రదర్శన చేపట్టడంతో ఆమె ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. ఇక ఈ ఏడాది జూన్లో హసీనా సర్కార్ తీసుకున్న నిర్ణయాన్ని హైకోర్టు కొట్టిపారేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మృతి చెందిన సమరయోధుల బంధువులు వేసిన పిటిషన్ల ఆధారంగా ఆ కోటాను ఆ వ్యవస్థను మళ్లీ తీసుకొచ్చారు. కోర్టు కొత్త ఆదేశాలతో ప్రభుత్వ ఉద్యోగాల్లో యాభై ఆరు శాతం కోటా ప్రత్యేక గ్రూపులకి రిజర్వ్ చేశారు. ఫ్రీడమ్ ఫైటర్ల మనవళ్ళు, మనవరాళ్ళు వాళ్ళ పిల్లలకి రిజర్వేషన్లను పెంచారు. దీంతో ప్రస్తుతం ఉద్యోగాల కోసం వెతుకుతున్న యువత ఆందోళనకు దిగింది. ఫ్రీడమ్ ఫైటర్లకు చెందిన మూడవ జనరేషన్కి ఎందుకు ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఇస్తున్నారని వారు ప్రశ్నించారు. ఆ యువత ఇటీవల బంగ్లా వీధుల్లో నిరసన ప్రదర్శన చేపట్టారు. మెరిట్ ఆధారంగానే రిక్రూట్మెంట్ చేయాలని వారు డిమాండ్ చేశారు. అయితే సుప్రీంకోర్టు వివాదాస్పద కోటా వ్యవస్థను రద్దు చేసింది. ప్రభుత్వ ఉద్యోగాల్లో తొంభై మూడు శాతం మెరిట్ ఆధారంగా నియమించాలని, ఏడు శాతం మాత్రమే సమరయోధుల కుటుంబాలకు ఇవ్వాలని తన ఆదేశాల్లో కోర్టు పేర్కొంది. నిరసనలు చేపడుతున్న విద్యార్థి నేతలు దేశవ్యాప్తంగా సహాయ నిరాకరణ ఉద్యమానికి పిలుపునిచ్చారు. ప్రభుత్వానికి పన్నులు కట్టబోమని, బిల్లులు చెల్లించబోమని వార్నింగ్ కూడా ఇచ్చారు. ఆందోళన చేపడుతున్న విద్యార్థులను రజాకార్లతో పోల్చింది ప్రధాని Sheikh Hasina. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధ సమయంలో పాకిస్తాన్ మిలిటరీకి సహకరించిన వారిని రజాకార్లుగా పిలిచారు. ఆ పదాన్ని ఇప్పుడు వాడటం వల్ల బంగ్లా నిరసనకారులు హసీనాపై ఆగ్రహంగా ఉన్నారు. కానీ ఆందోళనలు మిన్నంటటంతో ఆమె మాట మార్చారు. నిరసనకారులు ఉగ్రవాదులు కాదు అని ఆమె అన్నారు. విద్యార్థి నేతలతో శాంతి చర్యలకు ఆమె పిలుపునిచ్చారు. కానీ విద్యార్థి సంఘాలు ఆ చర్యలను బహిష్కరించాయి. దాంతో ప్రస్తుతం బంగ్లాలో ఇలాంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఇక చేసేదేమీ లేక ప్రధాని Sheikh Hasina తన పదవికి రాజీనామా చేసి దేశాన్ని విడిచి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి ఎదురైంది.